కేవలం మన ఇంట్లో ఎప్పుడు దొరికే రెండు వస్తువులతోటి చాలా సులువుగా విపరీతంగా బరువు తగ్గొచ్చని, బెల్లీ ఫ్యాట్ని కంట్రోల్ చేసుకోవచ్చని మీకు తెలుసా? అది కూడా చాలా హెల్తీగా, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఎంత పెద్ద బాణలాంటి పొట్టైనా సరే అండి ఇట్టే సులువుగా మంచులాగా కరిగిపోతుంది. చాలా స్లిమ్గా అందంగా తయారవుతారు. 100% పక్కా రిజల్ట్ అయితే కనిపిస్తుంది. మిమ్మల్ని చూసుకొని మీరే షాక్ అవుతారనమాట. అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది ఈ చిన్న రెమెడీ అనేది. నాకు తెలిసి అసలు వెయిట్ లాస్ అవ్వడం అనేది పెద్ద కష్టమైన పని కాదనమాట. జస్ట్ మన కిచెన్లో దొరికే చిన్న చిన్న ఇంగ్రీడియంట్స్ తోటి చక్కగా వెయిట్ లాస్ అవ్వచ్చు. బెల్లీ ఫ్యాట్ని చాలా ఈజీగా పోగొట్టుకోవచ్చు.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను మీ ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను.
మరి ఈ రోజు అయితే మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యి ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. సో టైటిల్ చూసిన తర్వాత ఆల్మోస్ట్ మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నా. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి అయితే ట్రై చేసేయండి. వీడియో మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి.
మరి ఇంకెందుకండి ఆలస్యం, ఇవాళ రెమెడీ ఏంటో చిటికలో చూసేద్దాం, వచ్చేసేయండి.
ఫస్ట్ అయితే మనం ఇక్కడ డ్రింక్ అనేది ప్రిపేర్ చేసుకుందామండి. వెయిట్ లాస్ అవ్వడానికి అలానే బెల్లీ ఫ్యాట్ని బర్న్ చేసుకోవడం కోసం అనమాట ఈ డ్రింక్ అనేది. గ్లాస్ వరకు అయితే గోరువెచ్చటి నీళ్ళు ఉంటాయి కదండి, అవైతే తీసుకోవాలన్నమాట. డ్రింకింగ్ వాటర్, మనం తాగే నీళ్ళు ఉంటాయి కదా, వీటిని గ్లాస్ వరకు అయితే తీసుకోవాలి. తీసుకున్న వాటర్లోకి ఇక్కడ మేము ఫస్ట్ యాడ్ చేసే మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే, మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా జస్ట్ 2 ఇంగ్రీడియంట్స్ అని. అందుట్లో ఫస్ట్ వచ్చేసి గీ అనమాట, నెయ్యి. ఇది వచ్చేసి స్వచ్ఛమైన ఆవు నెయ్యి అనమాట. మనం నార్మల్గా ఇంట్లో యూజ్ చేసే గేదె నెయ్యి లాంటిది కాకుండా ఆవు నెయ్యి ఉంటుంది కదండి, దాన్ని అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వారందరికీ నాది ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. నా వాయిస్ అనేది అస్సలు బాగాలేదనమాట. కోల్డ్ ఎక్కువగా చేసి వాయిస్ అసలు సరిగ్గా రావట్లేదు. ఎలా ఉన్నా సరే కాస్త అడ్జస్ట్ అవ్వండి అబ్బా ప్లీజ్. వెయిట్ లాస్ అవ్వడానికి ఈ నెయ్యి అనేది అద్భుతంగా పనిచేస్తుంది. చాలా మంది నెయ్యి ఎక్కువగా వాడితే బరువు పెరుగుతాం కదా అని అనుకుంటారనమాట. కానీ అస్సలు అలా కాదండి. చాలా హెల్తీగా వెయిట్ లాస్ అవ్వడానికి నెయ్యి అనేది అద్భుతంగా పనిచేస్తుంది. ఇది కూడా లిమిటెడ్ క్వాంటిటీలో తీసుకోవాలన్నమాట. మరీ ఎక్కువగా కాకుండా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు గోరువెచ్చటి నీళ్ళలో నెయ్యి అనేది యాడ్ చేసుకోవాలి. చాలామంది డైట్ ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ డైలీ డైట్ రొటీన్స్లో నెయ్యిని ఇలా ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల చాలా స్పీడ్ రిజల్ట్స్ అయితే ఉంటాయి అనమాట. వెయిట్ లాస్ అవ్వడానికి, బెల్లీ ఫ్యాట్ని బర్న్ చేసుకోవడానికి, మన గట్ హెల్త్కి నెయ్యి అనేది చాలా బాగా పనిచేస్తుంది. చూసారు కదండి, ఇలా కొద్దిసేపు మనం మిక్స్ చేస్తూ ఉంటే నెయ్యి అనేది ఆటోమేటిక్గా మనకి ఈజీగా అందులోకి మెల్ట్ అయిపోతుంది అనమాట. మనం తీసుకున్న వాటర్లోకి ఇలా కలిసిపోతుంది. కొంచెం ఆయిలీగా పైన అయితే మనకు కనిపిస్తుంది అనమాట. వాటర్ అలానే నెయ్యి అనేది సపరేట్ సపరేట్గా కనిపిస్తుంది. చూసారా, ఈ విధంగా అయితే ఉంటుంది. ఇది నెయ్యి ఎందుకు మంచిది అనేది కూడా మనం తెలుసుకోవాలి కదా. నెయ్యితోటి మనం వెయిట్ లాస్ ఎలా అవుతాం అనేది కూడా మీకు ఇక్కడ క్లియర్గా చెప్తా. నెయ్యిలో అధికంగా ఉండే షార్ట్ చైన్ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి శరీరంలో కొవ్వుని వేగంగా కరిగేలాగా చేస్తాయి. దీనివల్ల వెయిట్ లాస్ అనేది కూడా చాలా ఈజీగా అవ్వచ్చు. ఇది తీసుకున్న తర్వాత మనకి ఓవర్ ఈటింగ్ అనేది తగ్గుతుంది అనమాట. అంటే కడుపు నిండిన ఫీలింగ్ అనేది ఉంటుంది. నెయ్యి అనేది ఇన్సులిన్ లెవెల్స్ని బ్యాలెన్స్ చేసి పొట్ట చుట్టూ ఉన్న కొవ్వు అనేది ఈజీగా కరిగేలాగా చేస్తుంది అనమాట.
డైజెషన్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలా ప్రిపేర్ చేసుకుని ఈ వాటర్ని ఇప్పుడు పక్కన పెట్టేసి నెక్స్ట్ మరొక బౌల్ని తీసుకొని ఇందుట్లోకి మరొక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని మళ్ళీ యాడ్ చేసుకోవాలి. టోటల్గా ఇక్కడ మనం 1 స్పూన్ నెయ్యి అయితే యూజ్ చేస్తున్నాం అనమాట. ఇదైతే గుర్తుంచుకోండి. ఫస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్, తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్, మన డైలీ 1 స్పూన్ అయితే యూజ్ చేస్తున్నట్టు. నెక్స్ట్ మన సెకండ్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇంగువ అనమాట. ఇది మన కిచెన్లో ఆల్మోస్ట్ అందరికీ ఉండేదే అనమాట దగ్గరలో. సో ఇంగువ కూడా మన గ్యాస్ట్రిక్ యాసిడిటీ ప్రాబ్లమ్స్ని క్లియర్ చేయగలుగుతుంది. అలానే బెల్లీ ఫ్యాట్ని బర్న్ చేసుకోవడానికి కూడా ఇంగువ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇవన్నీ కూడా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ అండి. హెల్తీగా వెయిట్ లాస్ అవ్వడానికి ఇవి చాలా బాగా హెల్ప్ అవుతాయి అనమాట. సో చూసారు కదా, తీసుకున్న ఇంగువ అనేది పావు టీ స్పూన్, అంతకంటే ఎక్కువ ఏం అవసరం లేదు. జస్ట్ పావు టీ స్పూన్ వరకు తీసుకొని తీసుకున్న నెయ్యిలోకి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన ఛానల్లో వెయిట్ లాస్ అవ్వడానికి చాలా రకాల హోమ్ రెమెడీస్ అయితే షేర్ చేశారు అనమాట. చాలా మందికి హెల్ప్ అయినాయని చెప్పేసి కామెంట్స్లో కూడా షేర్ చేశారు. మీరు కూడా ఫస్ట్ టైం మన ఛానల్లోకి వచ్చి ఈ వీడియోని చూస్తున్నట్టయితే తప్పకుండా ఓల్డ్ వీడియోస్ అన్ని కూడా చూసేయండి. మీ అందరికీ చాలా బాగా హెల్ప్ అవుతాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చాలా ఈజీగా మనం వెయిట్ లాస్ అవ్వచ్చు, బెల్లీ ఫ్యాట్ అనేది కంట్రోల్ చేసుకోవచ్చు. అసలు వెయిట్ ఎందుకు పెరుగుతాం అనేది చాలా మందికి తెలియని విషయాలు చాలా ఉన్నాయన్నమాట. వెయిట్ పెరగడానికి మెయిన్ రీజన్ వచ్చేసి మనం తీసుకునే ఫుడ్ అనమాట. Junk foods, fried foods, sweets, chocolates ఎక్కువగా తీసుకోవడం. ఇంకొంతమందిలో అయితే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కూడా మనకి ఈ బరువు అనేది ఎక్కువగా పెరిగిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఫ్యాట్ పేరుకుపోవడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటే మనం ఎక్కువగా కష్టపడకపోవడం అనమాట. అంటే ఇంతకుముందు అయితే మన ఇంట్లో ఉండే పనులు ఎంత కష్టంగా ఉన్నా మన పెద్దవాళ్ళు ఈజీగా చేసుకోగలిగారనమాట. అప్పుడు వాళ్ళ బాడీకి చెమట పట్టేది, చక్కగా వేస్టేజ్ అంతా మన బాడీలో ఉండే వేస్టేజ్ ఫ్యాట్ అలాంటిదంతా కూడా చెమట రూపంలో బయటకు వెళ్ళిపోయేది అనమాట. మనం ఇప్పుడైతే ఏసీలో నుంచి బయటకు వచ్చేది లేదు, అలానే చెమట పట్టేది లేదనమాట. ఒంటికి కొద్దిసేపు కూడా వాకింగ్ అనేది కూడా చేయట్లేదు కాబట్టి మన బాడీలో ఉండే చెమట ఎక్కడికి వెళ్ళిపోతుంది చెప్పండి? చెమట పట్టట్లేదు, చెమట బయటకు వెళ్ళే అవకాశం కూడా లేదనమాట. ద్వారా మన బాడీలో ఉండే ఫ్యాట్ అనేది పెరిగిపోవడం జరుగుతూ ఉంది. అందుకని చెప్పేసి టైం దొరికినప్పుడు కూర్చున్న చోట కూర్చోకుండా జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే ఇంట్లోనైనా సరే వాకింగ్ చేస్తూ ఉంటే మన బాడీ అనేది చాలా హెల్తీగా ఫిట్నెస్గా ఉంటుందండి. అంతేకాదు హెల్త్ కూడా చాలా బాగుంటుంది అనమాట. చాలామంది డాక్టర్స్ చెప్తూ ఉంటారు కదా, వాకింగ్ చేయండి వాకింగ్ చేయండి అని చెప్పేసి, గుండె కూడా చాలా మంచిది. ఓకేనా? మరి ఫుడ్ విషయానికి వస్తే తినొద్దా అంటే తినొచ్చండి. బట్ తినుకుంటా కూడా మనం ఇటువంటి డైట్స్ కానీ లేదంటే చిన్న చిన్న రెమెడీస్ ఏవైనా ఫాలో అవుతూ ఉంటే మనకి ఎటువంటి ప్రాబ్లం రాకుండా మన హెల్త్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో ఇక ప్రిపేర్ చేసుకునే ఈ రెండింటిని ఎలా తీసుకోవాలనేది కూడా ఇక్కడ వీడియోలో క్లియర్గా చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే మనం తీసుకున్న గీతో తయారు చేసుకున్న ఇంగువ ఉంది కదా, అదైతే తీసుకోవాలన్నమాట. జస్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ తయారు చేసుకున్నాం కదా, దాన్ని పరిగడుపున ఎంటీ స్టమక్ పైన అయితే తీసుకోవాలన్నమాట. ఇది తిన్న తర్వాత నార్మల్గా మనం వాటర్ ప్రిపేర్ చేసుకున్నాం కదా గీతోటి, ఆ వాటర్ అనేవి తీసుకోవడమే అనమాట. అవి కూడా పరిగడుపున ఎంటీ స్టమక్ తోటే తీసుకోవాలి. సో చాలామంది థైరాయిడ్ ఉన్న వాళ్ళు యూస్ చేయొచ్చు అని కామెంట్స్లో అడుగుతూ ఉన్నారనమాట. థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఓన్లీ క్యాలీఫ్లవర్, క్యాబేజీ తప్ప మిగతా ఏవైనా రెమెడీస్ అయినా మీరు యూజ్ చేయవచ్చు. ఒకవేళ ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంది అనుకుంటే మాత్రం మీరు కన్సల్ట్ అయ్యే డాక్టర్స్ ఉంటారు కదా, వాళ్ళని ఒకసారి అడిగి మీరు రెమెడీస్ అనేవి ఫాలో అవ్వచ్చు. ఇది తీసుకోవడం వల్ల మన స్కిన్ అనేది మంచి ఫ్రెష్నెస్గా, గ్లోయింగ్గా చాలా బాగుంటుంది అనమాట. హెల్త్ కూడా చాలా మంచిది, మన స్కిన్ కేర్ కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది గీ అనేది. సో మీకు ఎటువంటి డౌట్ లేకుండా హ్యాపీగా గీతో తయారు చేసిన ఈ 2 రెమెడీస్ని ఖచ్చితంగా ఫాలో అయిపోండి. బరువు అనేది ఈజీగా తగ్గుతారనమాట. ఇది తాగేసిన తర్వాత, తిన్న తర్వాత మనకి జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అలా టైం ఇచ్చేసి తర్వాత బ్రేక్ఫాస్ట్ కానీ ఏదైనా మనం తినాలనుకున్నది తినొచ్చు అనమాట. డైట్ ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు కాబట్టి డైట్ ఫుడ్ ఏదైనా మనం తీసుకోవచ్చు. దీంతో మీకు నెక్స్ట్ డే నుంచే రిజల్ట్ అనేది పక్కా క్లియర్గా అర్థమవుతుంది అనమాట. మీరు ఎంత వెయిట్ లాస్ అయ్యారనేది కూడా క్లియర్గా తెలిసిపోతుంది. చాలా బాగా హెల్ప్ అవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, మరి చూసారు కదండి ఇవాళ వీడియోలో వెయిట్ లాస్ ఈజీగా అవ్వడానికి, బెల్లీ ఫ్యాట్ని ఈజీగా బర్న్ చేసుకోవడానికి ఒక మంచి సూపర్ న్యాచురల్ రెమెడీని అయితే షేర్ చేశాను కదా. సో తప్పకుండా ట్రై చేసేయండి. 1 వీక్లోనే మీకు వెయిట్ లాస్ అనేది ఈజీగా అర్థమవుతుంది అనమాట. అండ్ పొట్ట చుట్టూతా అలానే థైస్ దగ్గర, హిప్స్ దగ్గర పేరుకుపోయిన కొవ్వు, ఫ్యాట్ అంటాం కదా, దాన్ని ఈజీగా బర్న్ చేసుకోవచ్చు. మంచులాగా కరిగిపోతుంది. తప్పకుండా ట్రై చేసేయండి. సింపుల్ అండ్ ఈజీ రెమెడీ అనమాట, ఎవరైనా ట్రై చేయొచ్చు. సో ఇలాంటి మంచి మంచి సూపర్ న్యాచురల్ హోమ్ రెమెడీస్ అన్ని కూడా మిస్ అవ్వకుండా ఉండాలి అంటే తెలుసు కదండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుందన్నమాట. మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. వీడియో మీకు నచ్చింది, హెల్ప్ అయింది అనుకుంటే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే ఒక చిన్న లైక్ అనేది చాలా చాలా మోటివేట్ అనమాట. మరొక మంచి రెమెడీతోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi. See you next video. Thank you for watching. Have a nice day. Take care. Bye.